హాయ్, అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఈరోజు నేను బుద్ధి తెచ్చుకున్న కోతి కథ చెప్తానండి. కుంతల అనే రాజ్యానికి సమీపంలో ఉన్న అడవిలో ఓ మంచి కోతి మరి తుంటరి కోతి ఉండేవి. మంచి కోతి చెట్ల కాయలు పండ్లు తిని హాయిగా జీవిస్తూ ఉంటే, తుంటరి కోతి మాత్రం అడవిలోని మిగతా ప్రాణులను ఇబ్బంది పెట్టేది. కప్పలు, చీమలు, పాములు, జింకలు ఇలా అడవిలోని అనేక ప్రాణులు ఈ వానరం వల్ల ఇబ్బంది పడుతుండేవి. తన వల్ల ఒకరు బాధపడుతుంటే సంతోషించడం సరికాదని మంచి కోతి చెప్పినా వినిపించుకోకుండా అందులో ఆనందం ఇంకేమీ తెలియదు అని చెప్పేది. ఓ రోజు తనకెంతో ఇష్టమైన తన కోతి పిల్ల కనిపించకపోవడంతో తుంటరి కోతి చాలా బాధపడింది. సాయంత్రం మంచి కోతి ఆ పిల్లని తెచ్చి, ఒకరి బాధ ఎలా ఉంటుందో నీకు ఇప్పుడు అర్థమైందా అని అడిగింది. దీంతో తన తప్పు తెలుసుకుని అప్పటి నుంచి ప్రాణులను ఇబ్బంది పెట్టడం ఆపేసింది. అంటే ఈ కథ వల్ల నీతి ఏమిటంటే అండి, నీతి ఇందులో ఉన్న నీతి ఒకరి బాధతో సంతోషాన్ని పొందకూడదని.